హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sumanth, excellent coaching institute Vijayawada, police jobs coaching centre. Okay, ఎవరైతే SSC GD constable exam రాసున్నారో వారికి మనకి రిజల్ట్ ఇవ్వడం జరిగింది. ఓకే, ఎవరైతే క్వాలిఫై అయిన అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి. ఓకే, మనం నెక్స్ట్ స్టెప్ ఈవెంట్ అండి. ఓకే, ఎవరైతే బాయ్స్, ఓకే, మెన్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి 5 కిలోమీటర్స్ వచ్చి 24 మినిట్స్లో రన్ చేయాలి. అలాగే గర్ల్స్ ఎవరైతే ఫిమేల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు వచ్చేపాటికి 1600 మీటర్స్ వచ్చి 8 మినిట్స్ 30 సెకండ్స్లో రీచ్ అవ్వాలండి. ఓకే, మనకి చాలా తక్కువ టైం ఇస్తాడు, ఎక్కువ టైం ఇవ్వడు. ఇప్పటికే SSC GD constable result late అయింది, ట్రాక్ చేసుకుంటూ వచ్చారు. ఎందుకంటే నెక్స్ట్ నోటిఫికేషన్ ఉంది కాబట్టి రిక్రూట్మెంట్ త్వరగా కంప్లీట్ చేయడం జరుగుతుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు ప్రాక్టీస్ చేసే ప్రతి ఒక్కళ్ళు నెగ్లెక్ట్ చేయకుండా ఇంట్రెస్టింగ్గా తీసుకొని మార్నింగ్ ఈవినింగ్ సెక్షన్స్ ఏమేమి వర్కౌట్లు చేస్తే ఇంప్రూవ్ అయ్యిద్ది ఏంటనేది మీ కోచ్ని కలిసి ఇంప్రూవ్ చేసుకొని జాబ్ కొట్టండి. ఓకే, ఎవరైతే మా దగ్గరికి వచ్చి ప్రిపేర్ అవ్వాలనుకున్న అభ్యర్థులు ఉన్నారో వారికి ఎస్ఎస్సి జీడీకి స్పెషల్ బ్యాచ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, ఈవెంట్ ఏదైతే అంటే మన ఏపీ కానిస్టేబుల్తో కానీ ఎస్ఎస్సి మనకు ఉన్న ఆర్పిఎఫ్ నోటిఫికేషన్లో కానీ ఆ బ్యాచ్లో కలవకుండా SSC GD వాళ్ళకి స్పెషల్గా, ఓకే, వాళ్ళ వర్కౌట్ ప్రకారం ఏవైతే ప్రిపేర్ అయితే మీకున్న షార్ట్ పీరియడ్లో ఇంప్రూవ్ అవుతారు అనే దాన్ని బట్టి వర్కౌట్లు చేయడం జరుగుతుంది. అంతేగాని మీరు అంటే ఇక్కడికే రావాలని ఏం లేదు, మీకు దగ్గరలో ఉండి ఇక్కడ రాలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు దగ్గరలో ఉన్న ఒక కోచ్ని కలిసి ఇండివిజువల్గా చేయకండి. ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి ఇంజురీస్ అవుతాయి ఈ టైంలో. ఓకే, ఆవేశంగా పరిగెత్తుతారు. అలాగే కొన్ని కోచింగ్స్ అంటే కొంతమంది కోచ్లు కూడా మాకు పేరు రావాలి, ఓకే మేము బాగా చెప్తున్నాం అనేది అనుకోవాలి అనుకోని చాలామంది ఏం చేస్తున్నారంటే బాడీని ఓవర్ స్ట్రెయిన్ చేపిస్తున్నారు. ఓకే, ఓవర్ స్ట్రెయిన్ చేపించేసి చిన్ బోన్ పెయిన్స్ కానీ యాంకిల్స్ పెయిన్స్ కానీ ఇవన్నీ రావడం వల్ల క్యాండిడేట్ లాస్ అయిపోతున్నాడు, రోజు చేసే వర్కౌట్ కూడా చేయలేకపోతున్నాడు. ఓకే, మీరు ఇప్పుడు షార్ట్ పీరియడ్లో చాలామంది ఏంటంటే ఫైర్లో ఉంటారు కదా, అంటే మనం ఎగ్జామ్ అయిపోయింది ఖచ్చితంగా ఈవెంట్ కొట్టాలి కొట్టాలి ఏదో ఒకటి చేసేయాలి అనే వర్షంలో బాడీ మొత్తం అప్పచెప్పేసేసి ఎలా పడితే అలా ప్రాక్టీస్ చేసేసి ఓవర్ స్ట్రెయిన్ చేస్తారు. అలా చేయటం వల్ల మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు, అది బాగా గుర్తుంచుకోవాలి. చిన్ బోన్ పెయిన్స్ కానీ యాంకిల్స్ పెయిన్స్ కానీ వచ్చినాయి అంటే మళ్ళీ రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది. రెస్ట్ తీసుకుంటే మీకున్న టైంలో సగం టైం పోయినట్టే.
ఓకే, అది బాగా అబ్జర్వ్ చేసుకోవాలా. మీకు ఎంత వాటికైతే చేపిస్తే ఎంత ఇంప్రూవ్ అవుతారు, ఓకే, ఎలా ఇంప్రూవ్ చేయాలి ఆ వర్షన్లోనే వెళ్ళండి మీరు. ఓకే, ఓవర్గా వెళ్ళొద్దు, ఓవర్గా థింక్ చేయొద్దు. ఓకే, ఇదేంటంటే లాస్ట్ స్టేజ్ అండి. మనకి మిగతా ఇప్పుడు ఏపీ కానిస్టేబుల్ ఉంది, 2 స్టేజ్ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఓకే, ఫిలిమ్స్ అవ్వాలి, తర్వాత ఈవెంట్ అవ్వాలి, తర్వాత మెయిన్స్ అవ్వాలి. ఈ ఎస్ఎస్సి జీడీకి అలా కాదు, సింగిల్ స్టేజ్ ఎగ్జామ్ కాబట్టి మీరు ఆల్రెడీ సింగిల్ స్టేజ్ ఎగ్జామ్లో ఎగ్జామ్ క్వాలిఫై అయిపోయారు. ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఈవెంట్ అయిపోతే మీ చేతిలో జాబ్ ఉన్నట్టే. ఓకే, ఈ టైంలో కానీ మీరు నెగ్లెక్ట్ చేసుకోకుండా నిర్లక్ష్యం చేస్తే, దాని మీద కరెక్ట్ ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ తీసుకోకపోతే మీరు అక్కడ చేతిలో జాబ్ మిస్ అవుతారు. మీరు తర్వాత ఎంత బాధపడినా మళ్ళీ రిక్రూట్మెంట్ పడి మళ్ళీ దానికి ప్రిపేర్ అయ్యి మళ్ళీ ఎగ్జామ్ రాసి మళ్ళీ క్వాలిఫై మళ్ళీ ఈవెంట్ ప్రిపేర్ అయ్యి ఇదంతా టైం వేస్ట్ ప్రాసెస్ అండి. చేతిలో ఉన్న జాబ్ని మిస్ చేసుకోవద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, మీరు ఎవరైతే ఒకవేళ మా దగ్గరకు వచ్చి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్న వాళ్ళు ఉన్నారో వారు త్వరగా వచ్చి జాయిన్ అవ్వండి. ఓకే, ఆఫీస్కి వచ్చి కలవండి. ఈ కోచింగ్ సెంటర్ వచ్చేపటి Vijayawada, excellent coaching institute, Vijayawada, Eluru రోడ్లో ఉంది. మా ఫోన్ నెంబర్ వచ్చి 9248484832. ఓకే, మీకు ఏ డౌట్లు ఉన్నా ఫోన్ చేయండి. మీరు బాగా గుర్తుంచుకోవాలి, ఈవెంట్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి, హెల్త్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి, అలాగే తీసుకునే డైట్ కూడా ప్రాపర్ డైట్ తీసుకోవాలి. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేపాటికి మీరు చెస్ట్ కూడా చూసుకోవాలండి, ఇంప్రూవ్. ఓకే, చెస్ట్ ఇంప్రూవ్ అవుతుందా లేదా, 5 ఇంచెస్ ఎక్స్టెన్షన్ అవుతుందా బ్రీతింగ్ పీల్చినప్పుడు, అది కూడా చెక్ చేసుకోవాలి. ఓన్లీ రన్నింగే కాదు. అలాగే చెస్ట్తో పాటు చాలామంది అంటే వెయిట్, ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు ఉంటారు, అది కూడా హైట్కి తగ్గట్టు వెయిటే ఉండాలి. ఆ వెయిట్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. వెయిట్ హెవీగా ఉంటే మాత్రం వెయిట్ లాస్ ఎక్సర్సైజ్లు కూడా చేయాల్సి వచ్చింది, అది కూడా చూసుకోండి. ఓకే, అలా అని బాడీని అంతా డల్ చేసుకుంటే వెళ్ళొద్దు. మీకు ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటనేది మేము A to Z మీకు చెప్తాము. మేము చెప్పింది ఫాలో అవ్వండి, 100% మీరు క్వాలిఫై అవుతారు. ఓకే, మీకు ఏ డౌట్లు ఉన్నా ఫోన్ చేయండి. ఓకే, చెప్పే కదా, excellent coaching institute Vijayawada. Okay, మా నెంబర్ నోట్ చేసుకోండి, మీకు ఏ డౌట్లు ఉన్నా కాల్ చేయండి. ఓకే, ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా, మా దగ్గరే కాదండి ఎక్కడైనా ప్రిపేర్ అవ్వండి. మనకు కావాల్సింది జాబు, ఉద్యోగం కావాలి. ఓకే, మన మీద డిపెండ్ అయ్యి మన ఫ్యూచర్ ఆధారపడి ఉంది ఈ ఒక స్టెప్తో. అలాగే మన మీద డిపెండ్ అయిన ఫ్యామిలీ ఆధారపడి ఉంది. మీరు ఈ టైంలో మటుకి రిలాక్స్ అవ్వద్దు. ఓకే, ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. ప్రతి ఒక్కరు జాబ్ కొట్టాలని కోరుకుంటుంది excellent coaching institute. Okay, thank you friends.